అందరికీ శుభోదయం అండి. చలి బాగా పెరిగిపోయింది. నవంబర్ నెల వచ్చేసి కార్తీక మాసం కూడా అయిపోవస్తుంది కదా, అందుకే చలి బాగా పెరిగిపోయింది. ఇక్కడ సూర్యభగవానుడు దర్శనమిచ్చాడు. నేను పొద్దున్నే వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు పెడతానండి. అది డైలీ అందరికీ ఉండేదే కదా, రొటీన్ కదా. అందుకే నేను నీళ్లు చల్లి వాకిలి ముందు ముగ్గు పెట్ట ముగ్గు పెట్టడానికి నీళ్లు చల్లుతున్నాను. ఇక్కడ వాకిట్లో చల్లాను. ఇక్కడ బయట కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ కూడా మొత్తం కడుగుదామని అనుకున్నాను. కానీ అది ఇందులో మళ్ళీ నేను తర్వాత కడుగుదాంలే అని చెప్పి వాకిలికి కొంచెం ముందులో ఉన్న ప్లేస్ అంతా నేను క్లీన్ చేసి చీపురుతో చిమ్మేసి ఆ తర్వాత కడిగిన తర్వాత కడిగి ఇప్పుడు చిమ్ముతున్నాను కదా, అలాగే మొత్తం కడిగేసి ముగ్గు పెడదామని అనుకున్నాను. కానీ కొంచెం ఖాళీ ప్లేస్లోనే నేను కడిగి చిమ్మి ముగ్గు పెట్టానండి. మొత్తం అయితే కడగలేదు. ఇక్కడైతే ముగ్గులు పెట్టేస్తున్నానండి. నాకు వచ్చిన ముగ్గు ఏదో పెట్టేశాను. వాకిలి ముందు ఊడ్చి కడిగినప్పుడు ముగ్గు పెట్టాలి ఖచ్చి కంపల్సరీగా. అది మనకే మంచిదండి. ముంగిట్లో ముగ్గు ఉంటే అది చాలా ఆ ఇంటికి లక్ష్మీ కళ తెస్తుంది కదండి. అందుకే పసుపు కుంకుమ ముగ్గులో పసుపు కుంకుమ కూడా వేసాను. నా ముగ్గు అయితే కంప్లీట్ అయింది. చూడండి ఎలా ఉంది. ఈ తడి మీద ఉన్నప్పుడు ఒకలాగా ఉంది, ఇప్పుడు ఆరిపోతే చూడండి ఇంకొకలాగా ఉంది, చక్కగా కనిపిస్తుంది. పసుపు కుంకుమ ఎంత బాగా కనిపిస్తుందో కదండి, వాకిలికే కల కలొచ్చింది. ఇప్పుడైతే టీ పెట్టుకోవడానికి నేను పాలు పొంగిపోయినాయి అండి. అవి నేను చూస్తుండగానే పొంగిపోయినాయి. అది మామూలే కదండి, ప్రతి ఇంట్లో మా మనం అక్కడే ఉంటాము, పాలు పొంగిపోతాయి. టీ కూడా టీ పొడి వేసి టీ పెట్టుకుంటున్నాను. కొంచెం జలుబు జలుబుగా ఉంటే కొంచెం టీ పెట్టుకొని తాగదాం అనిపించింది. అందుకే వేడివేడిగా టీ పెట్టుకొని తాగదా తాగుతూ తాగుదామని అనుకుంటున్నాను అనుకున్నాను పెట్టుకున్నానండి. ఇప్పుడైతే వేడివేడి టీ పెట్టుకొని నేను తాగేసిన తర్వాత స్నానానికి వెళ్ళి పూజ చేసుకుంటానండి. ఆ తర్వాత అలోవెరాతో మీకు రెమెడీ అనేది చెప్తాను. రెమెడీ చాలా బాగా you use చేస్తే చాలా చక్కగా పనికొచ్చే టిప్స్ అండి.
హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel smiling Sailaja. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే అలోవెరాతో ఒక రెమెడీ అయితే నేను ఇప్పుడు మీకు చెప్తానండి. చాలా యూస్ఫుల్ అయిన టిప్ అండి. ఎన్నో కొందరు పీరియడ్స్ అప్పుడు కడుపు నొప్పితో అల్లాడిపోతుంటారు, విలవిల్లాడిపోతుంటారు. అలాంటి వారికి మంచి రెమెడీ అండి ఇది. అది పాటిస్తే, నేను స్వయంగా నేను పాటించి మీకు చెప్తున్నాను. అది ఏంటంటే,
ఇప్పుడు మనము అలోవెరాని తీసుకోవాలి. ఇక్కడ మంచిగా ఉండే అలోవెరా ఏంటంటే ఇది. దీన్ని కట్ చేసుకొని ఈ విధంగా ఇంకా మళ్ళీ దీన్ని కూడా కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న అలోవెరా ఉంది కదండి, దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వాష్ చేసుకుని తర్వాత మంచి క్లాత్తో తుడిచి సైడ్లు కట్ చేసుకోవాలి. సైడ్లు ముళ్ళులు ముళ్ళులుగా ఉంటాయి కదా, ముళ్ళులు ఉన్న గుచ్చుకుంటాయి కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేసుకొని తర్వాత దానిపైన కొంచెం లేయరు ఉంటుంది కదా, పచ్చి అది అంతా తీసేస్తే మనకి క్లియర్గా తీసుకోవాలి, లేకపోతే చేదు వస్తుంది. అప్పుడు దాన్ని ఎలా తీయాలంటే మనం స్పూన్ కానీ మంచి షార్ప్ ఉన్న స్పూన్ తీసుకొని దానికి అది కొంచెం అట్లా లోపల గుచ్చితే అది ఈజీగా వచ్చేస్తుందండి. అది అలోవెరా అది తీయడం పెద్ద కష్టమేం కాదు. అలోవెరా లోపల అదే గుజ్జు తీయడం, ఆ గుజ్జుని జాగ్రత్తగా మొత్తము అంతా తీసి
ఇలా తీసుకున్నాం మనం అలోవెరా జెల్ దగ్గరకు రా. ఈ జెల్ని ఇప్పుడు మనము ఇందులో వేసేసి
మనము పెట్టుకోవాలి. ఈ మనం కలెక్ట్ చేసిన అలోవెరా అలోవెరా గుజ్జుని తీసుకొని మనం ఇప్పుడు జ్యూస్ లాగా చేసుకోవాలి కదండి. అందుకని మిక్సీ జార్లో కొంచెం ఒక గ్లాసు వాటర్ ఎక్కువే పడుతుంది, అంటే గుజ్జు గుజ్జుగా ఉంటే మరీ తాగలేము. వాటర్ వాటర్గా ఉంటే మనం జ్యూస్ లాగా ఉంటే తాగగలము. దాన్ని మిక్సీ జ్యూస్ లాగా మిక్సీకి పట్టుకోవాలి. అప్పుడు మనకి తెల్లటి నురగ లాంటి చక్కగా జ్యూస్ తయారవుతుందండి.
ఇట్లా తయారు చేసుకున్న అలోవెరా జ్యూస్ని మనము ఉదయము పరగడుపున కానీ, సాయంత్రం ఈవినింగు సిక్స్ అదే ఈవినింగు అన్నం తినే ముందు కానీ మనము తాగాలండి. తాగితే కడుపు నొప్పి అనేది రాదు, తగ్గిపోతుంది. ఈ అలోవెరా ఇలా చేసుకున్న అలోవెరా జ్యూస్ని మనము పీరియడ్ వచ్చిన కడుపు నొప్పిలో కడుపు నొప్పి వచ్చిన టైంలో పరగడుపున మనము ఈ ఈ అలోవెరా జ్యూస్ని తీసుకుంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మన కడుపు నొప్పి అనేది తగ్గుతుందండి. ఇది నేను స్వయంగా నేను నాకు కడుపు నొప్పి ఉందండి. యాక్చువల్గా నేను ఇట్లా పాటించి నేను కడుపు నొప్పిని పోగొట్టుకున్నాను. చాలా పెయిన్ ఉండేది, సివియర్గా పెయిన్ వచ్చినప్పుడు అలోవెరా జ్యూస్ నేను రెండు పూటల కానీ ఒక పూట కానీ మనము తీసుకున్నామంటే కడుపు నొప్పి చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. పొద్దున హనీ వేసుకొని హనీ వేసుకొని తాగితే చాలా బాగా తీ బాగుంటుంది. కానీ ఇన్ ఎంత ఆరోగ్యం అంటే దీంతో పరగడుపున తాగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కడుపులో మంట, గ్యాస్ ట్రబుల్ ఉన్నా దీంతో కంట్రోల్ చేయొచ్చు. ప్లస్ పీరియడ్ బెస్ట్ అమ్మాయిలకి పీరియడ్ టైంలో ఇది కడుపు నొప్పిని తగ్గిస్తుంది. మీకు కడుపు నొప్పి వచ్చినప్పుడు మీరు వెంటనే అలోవెరా తెచ్చుకొని జ్యూస్ చేసుకొని పరగడుపున ఎంటీ స్టమక్తో పొద్దున తాగండి. ప అది లేకపోతే ఈవినింగ్ అయినా తాగండి. చాలా చాలా అంటే చాలా వరకు తగ్గిస్తుందండి ఈ అలోవెరా జ్యూసు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఇది ఇది చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Next video ఏం చేయాలో కామెంట్ చేయండి.